drugs case వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న హీరో ravi teja ను అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. సిట్ అధికారుల విచారణ ప్రారంభం కాకముందే ravi teja ఏకంగా డ్రగ్స్ని సరఫరా చేసేవాడని అధికారుల విచారణలో తేలడంతో ఇప్పుడు టాలీవుడ్ ఒక్కసారి ఉలిక్కి పడుతోంది. హీరో ravi teja విచారణ రోజు ఈ వాతావరణం మరింత వేడెక్కే అవకాశాలున్నాయి. ఓవైపు విచారణాధికారులకు బెదిరింపు కాల్స్ వస్తుంటే, విచారణలో షాక్ గురిచేసే వాస్తవాలు వెల్లడవుతుంటే దీంతో ఈ drugs case వ్యవహారం ఎటువైపు తిరుగుతుందో అనే ఆసక్తిని రేకెత్తిస్తోంది. డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేసిన జీషన్ అలీ అలియాస్ జాక్ను అధికారులు అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. అయితే జీషన్ అలీ విచారణలో మరికొందరి పేర్లు బయటపెట్టినట్లు తెలుస్తోంది. ఈసారి తెరపైకి యువ హీరోల పేర్లు కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే హీరో ravi teja కు ఈ డ్రగ్స్ కేసుకు సంబంధించిన పలు విషయాలను జీసస్ అలీ బయటపెట్టినట్లు తెలుస్తోంది. ravi teja నవదీప్కు జీసస్ డ్రగ్స్ సరఫరా చేసినట్లు సిట్ వద్ద ఆధారాలు ఉన్నట్లు తెలుస్తోంది. జీసస్ అలీ దక్షిణాఫ్రికా నుంచి డ్రగ్స్ తెచ్చి ravi teja కు అందించేవాడని, ravi teja వాటిని సరఫరా చేసేవాడని అధికారులు చెబుతున్నారు. ఈ విషయాన్ని జీసస్ అలీ అంగీకరించాడని తెలుస్తోంది. ఈవెంట్ మేనేజర్గా వ్యవహరిస్తున్న జీసస్ అలీ డ్రగ్స్ సరఫరా చేయడంలో కీలక పాత్ర పోషించేవాడని అధికారులు అంటున్నారు. డ్రగ్స్ వ్యవహారంలో kelvin తర్వాత జీసస్ అలీదే కీలక పాత్ర అని చెబుతున్నారు. జాక్ వస్తే క్రాక్ వచ్చినట్లేనని పబ్లో అనేవారని అంటున్నారు. క్రాక్ అనేది ఓ రకమైన మత్తు పదార్థాన్ని పిలుచుకునేవారని చెబుతున్నారు. జాక్కు ప్రముఖ సంగీత దర్శకుడితో సంబంధాలున్నాయని కూడా అంటున్నారు. జాక్ విచారణలో బుల్లితెర నటీనటుల పేర్లు కూడా వెల్లడి కావచ్చని అంటున్నారు. ravi teja ను సిట్ అధికారులు ఈ నెల ఇరవై ఐదవ తేదీన విచారించనున్నారు. ravi teja విచారణ తర్వాత మరింత మందికి నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు అధికారులు. అయితే హీరో ravi teja జాక్ చెప్పినట్లు డ్రగ్స్ సరఫరా చేసినట్లు ఆధారాలు లభించినట్లయితే అధికారులు అరెస్ట్ చేసే అవకాశాలున్నాయని ఓ అధికారి తెలియజేశారు. హీరో ravi teja ఇటీవల తన తమ్ముడు భరత్ను కారు ప్రమాదంలో కోల్పోయి ఆ షాక్ నుంచి తేరుకోకముందే ఈ drugs case మెడకు చుట్టుకోవడంతో కోలుకోలేని స్థితిలోకి వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.